అందరికీ నమస్కారం. ఈ ల్యాండ్ వాల్యూ మీకు ఐడియా తెలుసా?
నమస్తే అంకుల్.
250 కోట్లు. అయినా అతను వ్యవసాయం చేసుకుంటూనే ఉండనమాట. ఎవరికి అంటే ఎలాంటి నామోసికి ఎవడేమనుకుంటాడో లేకుండా చేసుకుంటుండు.
మొత్తం అంత నాటు పెడతారా అంకుల్ ఇది?
ఇప్పుడు ఇవాళ నాటు పెడుతుండు ఇక్కడ. నేను అక్కడికి వెళ్ళినా ఈరోజు నాటు పెడుతుండు. నేను అంకుల్ వాళ్ళ పని ఉంటే ఈ చుట్టుపక్కల చూడండి ఎటువంటి బిల్డింగ్లు ఉన్నాయి ఏమని. ఇది హయత్ నగర్ చౌరస్తాల హయత్ నగర్ బస్ స్టాండ్ బ్యాక్ సైడే ఉంటుంది అనమాట. ఇది 8.5 ఎకరాలు. అందుకనే నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే, మనం ఒక పని చేస్తున్నప్పుడు మొహమాట పడాల్సిన అవసరం లేదు.
నాటు పెడుతుండు.
అతను అన్ని 300 కోట్లకు అధిపతి అయినా కానీ ఆయన దగ్గరుండి వ్యవసాయం చేసుకుంటుండంటే, మనం ఒక చిన్న బిజినెస్ పెట్టుకున్న పక్కోడు ఏమనుకుంటాడు ఏమి అనుకుంటాడు అనే దాని గురించి వదిలేయండి మైండ్ నుంచి. వదిలేస్తేనే మనం సెట్ కాగలుగుతాం. అందుకనే ఈ వీడియో నేను పెడుతున్నా. ముందు మనం పక్కోళ్ళ గురించి ఎప్పుడు వదిలేస్తామో మన ఫ్యామిలీ మనం సెట్ అయిపోతాం, మన బిజినెస్లో సక్సెస్ అవుతాం. నేను ఎవ్వరి గురించి పట్టించుకోను, అందుకనే నాదే ఉదాహరణ తీసుకోండి ప్లీజ్, ఇది అర్థం చేసుకోండి ప్లీజ్.